లక్ష్మీదేవి ఏ ప్రదేశంలో ఎవరి ఇంట్లో ఉంటుంది? ఒకటి, రాతి మీద ఉన్న గంధము ఎవరైనా పూసుకునినా, పిల్లి తినగా మిగిలిన ఎంగిలి అన్నము ఎవరైనా తిన్నా, స్త్రీ పురుషులు నీళ్లల్లో తమ నీడ చూసుకున్నా ఇలాంటి పనులు దేవేంద్రుడు చేసిన ఐశ్వర్యము పోవును. రెండు, స్త్రీ కాలి కింది ధూళి, చీపురు కట్ట యొక్క ధూళి, మేకల కాలి ధూళి, గాడిద కాలి ధూళి ఇవి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. మూడు, పండుగ రోజులలో స్త్రీ సంగమం చేయకూడదు. చీపురును కాలితో తన్నకూడదు. వ్రతాల సమయంలో దేవునిపై నిష్ఠతో భక్తితో ఉండాలి. నాలుగు, మాసిపోయిన చినిగిన బట్టలు కట్టుకునే వాడి దగ్గర, అతిగా తిండి తినేవాడి దగ్గర, సూర్యుడు ఉదయించే సమయంలో అలాగే అస్తమించే సమయంలో నిద్రపోయేవాడి ఇంటిలో లక్ష్మీదేవి ఉండదు. ఇలా చేసేది ఆఖరికి విష్ణుమూర్తి అయినా లక్ష్మీదేవి ఉండదు. ఐదు, భార్యాభర్తలు ఎల్లప్పుడూ గొడవ పడే ఇంటిలో, ఎక్కువ శబ్దం వస్తున్న ఇంటిలో, ఇంటి ముందు ముగ్గు వేయని ఇంటిలో లక్ష్మీదేవి ఉండదు.
వీడియో నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.